vijayawada ఇంద్రకీలాద్రి గాజుల అలంకారంలో దర్శనమిస్తున్న అమ్మవారు. గాజుల అలంకరణలో భక్తులకు అర్ధరాత్రి 1 గంటకు ప్రారంభమైన అమ్మవారి దర్శనం. తెల్లవారుజాము నుంచి గాజుల అలంకరణలో ఉన్న అమ్మవారిని దర్శించుకోవడానికి భక్తులు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. విధి విధానాల ప్రకారం ఈ అలంకరణ పనుల ప్రారంభానికి ముందు వైదిక కమిటీ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. 5 లక్షల గాజులు అమ్మవారికి సమర్పించారు భక్తులు. ఈ 5 లక్షల గాజులతో అమ్మవారిని గాజుల అలంకరణ చేశారు. 3 రోజుల పాటు గాజుల అలంకరణలో దర్శనం ఇవ్వనున్నారు దుర్గామాత. ఈ అలంకరణలో అమ్మవారికి వివిధ రకాల రంగురంగుల గాజులను అలంకరించిన భక్తులకు దర్శనం కల్పిస్తున్నారు ఆలయ అధికారులు. ప్రతి సంవత్సరం ఈ గాజుల అలంకరణ చేయడం ఆనవాయితీగా వస్తోంది. గాజుల అలంకరణకు భక్తులు పెద్ద సంఖ్యలో గాజులు విరాళంగా సమర్పించారు.